హలో రైతులు, అగ్రికల్చర్ పవర్ స్ప్రేయర్కి గేర్ బాక్స్ ఆయిల్ అనేది ఎప్పుడు మార్చుకోవాలా, ఎలా మార్చుకోవాలా, ఎంత ఎంఎల్ ఆయిల్ అనేది వేసుకోవాలి, ఇది చాలా రకమైన డౌట్స్ ఉన్నాయి రైతులకి. ఈ వీడియోలో క్లారిటీ అయిపోతుంది.
హలో రైతులు, మీరు చూస్తున్నారు Kisan service channel Telugu. Gear box oil పంప్కి oil ఎలా మార్చాలనేది పూర్తి వివరాలు తెలుసుకుందాం నాలుగు నిమిషాల్లో. ఫస్ట్ టీ బిట్ సహాయంతో బ్యాక్ డోర్కి ఉన్న నాలుగు టెన్ ఎంఎం బోల్ట్స్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలా. ఆయిల్ కింద పడిపోకుండా మనము ఒక ప్లాస్టిక్ ట్రే అనేది పెట్టుకోవాలన్నమాట. మనము నాలుగు బోల్ట్లు అనేది తీసిన తర్వాత బ్యాక్ డోర్ ప్లేట్ తీసిన తర్వాత ఆయిల్ అనేది కలర్ షేడ్ అయిపోయింది, మడ్డిగా అయిపోయింది. ఉన్న ఆయిల్ మొత్తం మనం కిందకి పంపేయాలన్నమాట.
పెట్రోల్తో నీట్గా కడుక్కోవాలన్నమాట.
ఎంత నీట్గా పెట్రోల్ వాష్ చేసుకుంటే అంత మంచిది అన్నమాట. రజను రస్ట్ మనకి ఆయిల్ మడ్డిగా మారిపోయింది కదా, అదంతా నీట్గా కడిగేస్తే వేస్ట్ అనేది వచ్చేస్తుంది మనకి. మనకు టయానికి గేర్ ఆయిల్ అనేది మార్చుకుంటే గేర్ బాక్స్ ప్రాబ్లం లేకుండా స్మూత్గా నడుస్తుంది, ఇంజిన్కు ప్రెజర్ లేకుండా. గేర్ బాక్స్ వాల్చుకొని గేర్ బాక్స్లో ఉన్న రంధ్రములో పది నుంచి ఇరవై ఎంఎల్ పెట్రోల్ వేసుకొని బాగా అనేది మనం షేక్ చేయాలన్నమాట.
కట్
దాంట్లో ఉన్న రజను రస్ట్ అంతా తీసేసి పెట్రోల్ వాష్ నీట్గా చేసుకోవాలి. దాని తర్వాత పంపుకి ఉన్న బ్యాక్ డోర్ తీసుకొని పెట్రోల్ సహాయంతో దాన్ని రజను రస్ట్ వేస్ట్ ఆయిల్ లేకుండా నీట్గా బ్రష్ సహాయంతో నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. One to two times petrol వేసి తీసుకోవాలా. దాంట్లో ఉన్న మనకి గేజ్తో గేజ్ నీట్గా బ్రష్ సహాయంతో క్లీన్ చేసుకోవాలా. ఆయిల్ వేసినప్పుడు మనకి వెనకాల అనేది కనబడుతుంది అనమాట. One two times petrol wash అనేది చేసుకోవాలన్నమాట. దాని తర్వాత మనకి ఫోర్ బోల్ట్స్ ఉన్నాయి టెన్ ఎంఎంది, దాన్ని కూడా పెట్రోల్ వాష్ చేసుకుంటే రజను చిలిం పట్టకుండా బోల్ట్స్ అనేది మనకి ఇరిగిపోకుండా తీసినప్పుడు వస్తాయన్నమాట. దాన్ని కూడా పెట్రోల్ వాష్ ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట.
యాజ్ వెనకాల డోర్ ఎలా తీసామో అలాగే డోర్ పెట్రోల్ వాష్ చేసుకొని తర్వాత మనకి ఉన్న ఫోర్ బోల్ట్స్ అనేది ఫస్ట్ టైట్తో చేత్తో టైట్ చేసుకుందాము. నాలుగు బోల్ట్లు ఆపోజిట్ వేసుకొని టీ బీట్ సహాయంతో మనం ఫోర్ నెట్స్ అనేది టైట్ చేద్దాం.
నాలుగు బోల్ట్లు సమానంగా టైట్ చేసుకోవాలి, ఆయిల్ లీకేజ్ లేకుండా. మరీ ఓవర్ టైట్ చేసి బోల్టు క్రేక్ కొట్టకండి.
పదిహేడు స్పానర్ తీసుకొని ఆయిల్ నెట్ అనేది స్పానర్ తిప్పి చేత్తో అనేది రిమూవ్ చేసుకోవాలన్నమాట.
One fifty M L ninety grade gear oil అనేది గేర్ బాక్స్ వేసుకోవాలా. ఇది వచ్చేసి మనకి ఎనిమిది బ్యారెళ్ళు ఎనిమిది డ్రమ్ములు కొట్టిన తర్వాత ఒకసారి మార్చుకోవాలా.
టూ స్ట్రోక్ స్పేర్స్ ఉన్న, ఫోర్ స్ట్రోక్ స్పేర్స్ ఉన్న గేర్ బాక్స్ ఆయిల్ మాత్రం వచ్చేసి ninety grade one fifty M L వేసుకోవచ్చు. మనకి ట్వంటీ ఫార్టీ ఉన్నా లేకపోతే నైంటీ గ్రేడ్ ఏదైనా కానీ టూ స్ట్రోక్ కానీ ఫోర్ స్ట్రోక్ కానీ వన్ ఫిఫ్టీ ఎంఎల్ వేసుకోగలుగుతాము. మనకి గేజ్లో అనేది బాగా నీట్గా కనపడతా ఉంది ఆయిల్. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ నెట్ అనేది మనము టైట్ చేయాలన్నమాట. ఓవర్ టైట్ చేయకుండా లిమిట్ టైట్ చేయండి, ఆయిల్ లీకేజ్ కాకుండా. ఈ వీడియో చూసి మీకు ఏమైనా ఉపయోగం జరుగుంటే ఒక చిన్న లైక్ వేయండి, కామెంట్ చేయండి. మెకానికులు అందుబాటు లేని రైతులకు ఈ వీడియో అనేది షేర్ చేయండి.
ఇంట్రెస్టింగ్ వీడియోస్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ దేని మీద వీడియో చేయాలనేది మన కామెంట్ బాక్స్లో తెలియజేయండి.